Good evening, welcome to A O C Hyderabad. A O C tool వాడుతున్నా, ఏఓసి క్యాలిక్యులేటర్ వాడుతున్నా ఏఓసి మిత్రులందరికీ, వాడబోతున్న వాళ్ళందరికీ, ట్రేడర్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఓకే, ఈరోజు మార్కెట్ యొక్క పోస్ట్ మార్కెట్ అనాలిసిస్ చేద్దాం. నిఫ్టీది మార్కెట్ యొక్క డేటా మనకి ఏఓసి క్యాలిక్యులేటర్ డేటా తోటి మనకి మార్కెట్ ఎలా మూవ్ అయింది అనేది, ఎలా మనం ట్రాక్ చేయగలిగినాం, ఎక్కడ ట్రేడ్ దొరికింది అనేది మనం ట్రాక్ చేద్దాం. ఓకే, ఫస్ట్ బేసిక్స్ రూల్స్ ఏంది, మనం నైన్ థర్టీ వరకు మార్కెట్ని నైన్ థర్టీకి మనకి మార్కెట్లో లెవెల్స్ వస్తాయి. ఆ నైన్ థర్టీ లెవెల్స్ నుంచి మనం మార్కెట్లో ఏమేమి ట్రేడ్ తీసుకోవచ్చు, ఏమేమి ట్రేడ్ తీసుకోవద్దు అనేది మన అనాలిసిస్ పార్ట్ ఉంటుంది. ఓకే, మార్కెట్ ఎక్కడ ఉంది, నైన్ ఫిఫ్టీన్లో ఉంది. నైన్ థర్టీ వరకు మార్కెట్ ఎట్లా ఉంటుంది రన్ చేసి చూద్దాం. ఓకే, మార్కెట్ నైన్ థర్టీకి మనకి ఏం చూపిస్తుంది, యాక్చువల్గా షిఫ్టింగ్స్ ఏమైనా ఉందా? సపోర్ట్ సైడ్లో మనకు క్లారిటీ తీసుకుందాం. ఎయిట్ ఫిఫ్టీ నుంచి ఎయిట్ హండ్రెడ్ షిఫ్టింగ్ అని చూపిస్తుంది. ఎయిట్ ఫిఫ్టీ ఎక్కడ, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి బేరీ షిఫ్టింగ్ జరిగింది సపోర్ట్ సైడ్ నుంచి అని చూపిస్తుంది. ఎప్పుడు నైన్ ట్వంటీ ఫోర్కి ఈ షిఫ్టింగ్ మనకి కన్సిడరబుల్ ఉంటుంది. అంటే బేరీ షిఫ్టింగ్ అనేది సపోర్ట్ సైడ్లో జరిగింది. ఎయిట్ ఫిఫ్టీ దగ్గర ఉన్న సపోర్ట్ అనేది ఎయిట్ హండ్రెడ్కి వచ్చింది. ఓకే, సపోర్ట్ వచ్చి ఇప్పుడు ఇక్కడ స్ట్రాంగ్ ఉంది. సపోర్ట్ యొక్క వీక్నెస్ కూడా డౌన్ సైడ్ ఉంది. ఓకే, ఇది ఇంక్రీజ్ అవుతే సపోర్ట్ ఈవెన్ సెవెన్ హండ్రెడ్ వరకు కూడా పోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంక్రీజ్ అవుతుందా లేదా అనేది మనం పర్సంటేజ్ గ్రాఫ్తో చెక్ చేద్దాం. ఓకే, రెసిస్టెన్స్ సపోర్ట్ మనకు క్లారిటీ వచ్చింది. రెసిస్టెన్స్ యొక్క క్లారిటీ ఏంటి చూద్దాం. మనకు ఓఏ వచ్చి ఇక్కడ ట్వంటీ ఫైవ్ థౌసండ్ దగ్గర కనిపిస్తుంది. O A and O A change volume ఎక్కడ ఉంది, ట్వంటీ ఫోర్ నైన్ హండ్రెడ్ దగ్గర ఉంది. ఇక్కడ ఏమైనా షిఫ్టింగ్ జరిగిందా? ఇక్కడ కూడా మనకి షిఫ్టింగ్ ఏం చూపిస్తుంది, ట్వంటీ ఫైవ్ థౌసండ్ దగ్గర షిఫ్టింగ్ అయినట్లు చూపిస్తుంది. బట్ ఇది నైన్ ఎయిటీన్కి అయింది కాబట్టి ఈ షిఫ్టింగ్ని మనం కన్సిడర్ చేయట్లేదు. ఈవెన్ దో మనకి స్ట్రాంగ్ రెసిస్టెన్స్ కింద మనం twenty four thousand nine hundred consider చేయొచ్చు. ఒకవేళ ఎందుకంటే ఓఏ వచ్చి నైంటీ సెవెన్ పాయింట్ సిక్స్ అంటే నైంటీ ఎయిట్ పర్సెంట్ ఉంది. ఓకే, టూ పర్సెంట్ ఇంక్రీజ్ అవుతే strong resistance twenty four thousand nine hundred దగ్గర ఉంటుంది. ఓకే, ఈ షిఫ్టింగ్ మనం కన్సిడర్ చేయకపోయినప్పటికీ సపోర్ట్ స్ట్రాంగ్ వచ్చి రెసిస్టెన్స్ స్ట్రాంగ్ ప్లస్ సపోర్ట్ మనకి బేరిషన్ మనం క్రియేట్ చేసుకోవచ్చు. ఓవరాల్ మార్కెట్ ఇప్పుడున్న రైటింగ్ ప్రకారం ఏముంది, ఓవరాల్ మార్కెట్లో రైటింగ్ అనేది బేరిష్లో హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. ఓకే, మార్కెట్ ఎక్కడ ఓపెన్ అయింది ఏందనేది ఒకసారి ఫస్ట్ అది చూద్దాం. నైన్ థర్టీ లెవెల్ అయితే డేటా ఇది. మార్కెట్ వచ్చి గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది. ఓకే, నైన్ ట్వంటీ సెవెన్కి ఎక్కడ ఉంది మార్కెట్ ఇది? నైన్ థర్టీకి డేటా నైన్ థర్టీకి మార్కెట్ ఎక్కడ ఉంది, twenty four thousand eight one four level ఏంటి మనకి ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీ యొక్క సపోర్ట్లో మార్కెట్. ఓకే, ఎయిట్ ఫిఫ్టీ సపోర్ట్లో మార్కెట్ ఉంది. ఓకేనా, సపోర్ట్ని ఇంకా బ్రేక్ చేసి ఎయిట్ హండ్రెడ్ లెవెల్లోకి రావడానికి ట్రై చేస్తుంది మార్కెట్. ఎయిట్ హండ్రెడ్ లెవెల్ ఏంటి, సెవెన్ సిక్స్టీ ఫైవ్ లెవెల్ వచ్చి మనకి. ఓకేనా, ఓకే, సపోర్ట్ ఇప్పుడు స్ట్రాంగ్ ఎక్కడ ఉంది మనకి, ఎయిట్ హండ్రెడ్ లెవెల్లో ఉంది. చూద్దాం, ఇంకా క్యాండిల్స్ రన్ చేసి చూద్దాం ఒకసారి. సపోర్ట్ ఇప్పుడు మార్కెట్ ఎక్కడ ఉంది, సెవెన్ నైన్ థర్టీ సిక్స్కి మార్కెట్ వచ్చి ఎయిట్ హండ్రెడ్ సపోర్ట్లో మార్కెట్ ఉంది. ఓకే, ఇక్కడ నుంచి మనం ఏం చేయొచ్చు అనేది ఒకసారి చూద్దాం. డేటాలో ఏమవుతుంది అనేది చూద్దాం. ఏ టైంలో ఇది మనకి నైన్ థర్టీ సిక్స్కి. ఓకే, నైన్ థర్టీ సిక్స్ సిచ్యువేషన్ ఏం కనిపిస్తుంది మనకి? ఆల్రెడీ రెసిస్టెన్స్ అనేది మనకి డౌన్వర్డ్ షిఫ్టింగ్ చూపిస్తుంది. ఈ షిఫ్టింగ్ మనం కన్సిడర్ చేయకపోయినప్పటికీ షిఫ్టింగ్ ఈవెన్ ఎక్కడి నుంచి twenty four thousand nine hundred నుంచి ట్వంటీ ఫోర్ ఎయిట్ హండ్రెడ్ వరకు కూడా మార్కెట్ వచ్చి రావడానికి ట్రై చేస్తుంది. అంటే షిఫ్టింగ్ బేరీ షిఫ్టింగ్ అనేది మనకి చూపిస్తూ ఉంది. ఆల్రెడీ సపోర్ట్ ఏమైంది, షిఫ్టింగ్ అనేది సపోర్ట్ ఆల్రెడీ షిఫ్ట్ అయ్యి ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ దగ్గర స్ట్రాంగ్ ఉంది. ఓకే, ప్రెజర్ అనేది ఎక్కడ ఉంది మనకి? ప్రెజర్ అనేది రెసిస్టెన్స్ నుంచి కూడా డౌన్ సైడ్ రావడానికి నైంటీ సిక్స్ పర్సెంట్ ఉంది చూడండి ఆల్రెడీ. అంటే యాక్చువల్గా మనం ఇక్కడ నుంచి జనరల్గా ఇక్కడ నుంచి ఏం చేయొచ్చు, మనం స్ట్రాంగ్ సపోర్ట్ నుంచి ఒకసారి రిస్కీ మామూలుగా అయితే సేఫ్ ట్రేడే ఉంటుంది. బట్ ఈ సేఫ్ ట్రేడ్ అనేది ఇప్పుడు ఒక క్యాండిల్ ఇట్లా పైన ఇట్లా క్లోజ్ అయితే మాత్రం మనం ప్లాన్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మార్కెట్ ఎయిట్ హండ్రెడ్ బిలో అయితే మార్కెట్లో లేదు. ఒకవేళ ఇది కంప్లీట్ షిఫ్టింగ్ ప్రాసెస్లో ఉంది కానీ షిఫ్టింగ్ జరగలేదు. షిఫ్టింగ్ జరిగి ఉంటే మాత్రం ఇక్కడ నుంచి మొత్తం కంప్లీట్ అవాయిడ్ చేసి మనం ఈ లెవెల్ నుంచి మనం బులిష్ వ్యూ తీసుకోవడానికి ఛాన్సెస్ ఉండేది. అదర్వైజ్ ఇప్పుడు ఈ లెవెల్ అనేది మనకి ఏమవుతుంది, కొంచెం రిస్కీ లెవెల్, ఇది అల్ట్రా సేఫ్ లెవెల్ అవుతుంది. ఓకే, ఎందుకంటే రెండు వచ్చి షిఫ్టింగ్స్ అనేది డౌన్ సైడ్ ఉంటే మార్కెట్ వచ్చి బ్లడ్ బాత్ సిచ్యువేషన్ జరుగుతుంది కాబట్టి. ఓకేనా? ఓకే, బట్ స్ట్రాంగ్ సపోర్ట్ నుంచి అనే ఒక కాన్సెప్ట్లో మనం ప్లాన్ చేయాలనుకుంటే ఈ ట్రేడ్ని ఎవరైనా రిస్కీ ప్లాన్ చేస్తే చేయొచ్చు. ఓకే, చూద్దాం క్యాండిల్ ఎక్కడ క్లోజ్ అయింది అనేది. ఓకే, నైన్ ఫార్టీ ఎయిట్కి డేటాలో ఏమన్నా చేంజ్ ఉందా చూద్దాం ఒకసారి. నైన్ ఫార్టీ ఎయిట్కి డేటాలో ఏం చూపిస్తుంది, షిఫ్టింగ్ అనేది ఎక్కడికి నైన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్కి వచ్చేసింది. ఓకే, స్ట్రాంగ్ సపోర్ట్ అనేది మనకి ఇక్కడ ఉంది. సపోర్ట్ యొక్క వీక్నెస్ మనకి ఓ ఇది ఎక్కడ కనిపిస్తుంది, మనకి డౌన్ సైడ్లో కనిపిస్తుంది. సపోజ్ ఓ ఒకటే షిఫ్ట్ అయింది అని అనుకుందాం, ఈ రెండు వచ్చి మనకి మార్కెట్ కాపాడడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, బట్ స్ట్రాంగ్ సపోర్ట్లో మార్కెట్లో ఒకసారి మనం రిస్క్ ఇప్పుడు సేఫ్ ట్రేడ్ అయినప్పటికీ కూడా రిస్కీ ట్రేడ్ ఒకవేళ కావాలంటే ఎవరైనా ప్లాన్ చేయాలనుకుంటే చేయొచ్చు. అదర్వైజ్ ఈ లెవెల్ నుంచి మాత్రమే మనకు సేఫ్ ట్రేడ్ అనేది ప్లాన్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే, ఏదైతే రిస్కీ ట్రేడ్ అనుకున్నామో అది ఆల్మోస్ట్ మనకి ఆల్మోస్ట్ టార్గెట్ వరకు పోయింది market. Okay, ten twenty four వరకు ఏమైనా డేటాలో చేంజ్ ఉందో ఒకసారి చూద్దాం. ట్వంటీ టెన్ ట్వంటీ ఫోర్ లాగా ఏముంది యాక్చువల్గా మనకు even twenty four thousand nine hundred దగ్గర నుంచి ఏదైతే షిఫ్ట్ అయిందో ఈ వాల్యూస్ స్లోగా తగ్గుతూ వస్తున్నాయి. ఓకే, ఈవెన్ మనకు ఓఐ చేంజ్ కూడా even seventy nine percent weakness కనిపించినప్పటికీ కూడా ఈ వాల్యూస్ స్టేబుల్గానే ఉన్నాయి. ఓకే, ఈ సపోర్ట్ నుంచి సెకండ్ టైం మళ్ళీ మార్కెట్ వస్తుందా లేదా ఎయిట్ హండ్రెడ్ లెవెల్కి ఒకసారి మనం చూద్దాం. స్టార్టింగ్లో మనకి ఏముండేది, కొంచెం రిస్కీ లెవెల్ ఉండే. ఓకే, మళ్ళీ మార్కెట్ వచ్చి ఏ టైంలో మనకి టెన్ ఫిఫ్టీ వన్లో మనకి సపోర్ట్లోకి వచ్చింది. Ten fifty second time market మన సపోర్ట్లోకి వచ్చినప్పుడు మనం ఏం చేయాలి, యాక్చువల్లీ ఐఓఎస్ రూల్ ప్రకారం మనం కింద ఉన్న స్ట్రైక్ ప్రైస్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలి. స్ట్రాంగ్ సపోర్ట్ అయితే ఉంది మనకి ట్వంటీ ఫోర్ సెవెన్ ఫిఫ్టీ అనేది బుల్లిష్ ఉందా బేరిష్ ఉందా చూద్దాం. ఇది ఆల్మోస్ట్ మనకి పర్మిషన్ ఇస్తుంది. ఇక్కడ నుంచి మనం ఈవెన్ దో మనకు ఓహెచ్ డౌన్ సైడ్ షిఫ్ట్ అవుతున్నప్పటికీ కూడా వీక్నెస్ అనేది ట్వంటీ ఫోర్ సెవెన్ హండ్రెడ్ ఏమైనా ఇంక్రీజ్ అవుతుందో చూద్దాం. ఓకే, ఇవి ఇంక్రిమెంట్లు కనిపిస్తున్నప్పుడు కూడా మనం ఒకసారి ప్లాన్ చేస్తే చేసుకోవచ్చు. ఎందుకంటే అంత హార్మ్ చేసేంత ఇంక్రిమెంట్స్ మనకి ఇప్పుడు అయితే బేసిక్ కనిపించట్లేదు. ఓకే, ఇక్కడ నుంచి ఎవరైనా రిస్క్, ఇది కూడా రిస్కీ లెవెల్ అవుతుంది, ఎందుకంటే వీక్నెస్ అనేది మనకి డౌన్ సైడ్లో ఉంది. But twenty four seven fifty అనేది ఒకటి మనకి అలో చేస్తుంది అంతే, వేరే ఏ వేరే ఏం లేదు. ఓకే, ఇది ప్రాపర్గా ఆల్మోస్ట్ మన టార్గెట్కి వచ్చింది. ఓకే, బట్ ఇక్కడ మనకి ఏం ట్రేడ్ అవసరం ఉంది మనకి యాక్చువల్గా మార్కెట్ వచ్చి రేంజ్ ఏం కనిపిస్తుంది మనకి twenty four thousand eight hundred యొక్క support, twenty four thousand eight hundred యొక్క రెసిస్టెన్స్. మార్కెట్ రెసిస్టెన్స్లోకి వచ్చింది. ఈ లెవెల్లో మనం ఎంట్రీ చేయడానికి ఛాన్స్ ఉందా అసలు యాక్చువల్గా చూద్దాం. ఏ టైంలో మనకి మార్కెట్ ఇక్కడ వచ్చింది, లెవెన్ సిక్స్కి. లెవెన్ సిక్స్లో ఏమైనా డేటా చేంజ్ ఉందా? లెవెన్ సిక్స్లో ఏం డేటా చేంజ్ లేదు. ఈవెన్ దో ఈ వీక్నెస్ ఉన్నప్పటికీ కూడా మనకి పెద్ద నష్టం అయ్యేది ఏం లేదు. ఒకసారి స్ట్రాంగ్ రెసిస్టెన్స్ నుంచి మనం ఇక్కడ నుంచి బేరిష్ వ్యూ ప్లాన్ చేయడానికి ఛాన్స్ ఉంది. ఇక్కడ ఎంట్రీ అనేది మనకి ఉంది ఇక్కడ. ఓకే, అయితే టార్గెట్ ఇస్తుందా లేకపోతే ఎస్ఎల్ హిట్ అవుతుందో చూద్దాం. క్యాండిల్ వచ్చి సేమ్ అక్కడే క్లోజ్ అయింది. ఎవరైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటే రూల్ పెట్టుకోండి. ఇప్పుడు సపోజ్ మనం ఇక్కడ ఎంట్రీ అయినాం, మన ఎస్ఎల్ ఎక్కడ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. ఓకే, మనం ట్రైలింగ్ ఎస్ఎల్ ఏం చేయాలి యాక్చువల్గా మార్కెట్ ఎప్పుడైతే మన లెవెల్ మన డైరెక్షన్లో కిందకి వచ్చినప్పుడు మన ఎస్ఎల్ తీసుకొచ్చి కాస్ట్ కాస్ట్ పెట్టడం. ఎవరైనా ఇక్కడ ఎవరైనా ట్రైలింగ్ చేస్తే మాత్రం ఇక్కడ కాస్ట్ కాస్ట్ ఎస్ఎల్లో మనకి ఏం లాభం నష్టం లేకుండా మార్కెట్ వచ్చి మనకి ట్రేడ్ అట్లా అవుతుంది. ఓకే, ఇది మళ్ళీ మనకి లెవెల్లో కింద క్లోజ్ అవుతుందా లేదా అనేది మనం చూద్దాం. ఈ టైంలో డేటాలో ఏమైనా చేంజ్ ఉందా లేకపోతే లెవెల్ దగ్గరికి వచ్చినప్పుడు మనం ఒకసారి అనలైజ్ చేసి చూద్దాం. ఓకే, ఈ లెవెల్కి ఇది రన్నింగ్ క్యాండిల్లో మనకి లెవెన్ థర్టీ సిక్స్కి డేటాలో ఏమైనా చేంజ్ ఉందా మనకి? బట్ మార్కెట్ వచ్చి ఎయిట్ హండ్రెడ్ పైన అయితే మనకేమీ కనిపించట్లేదు, అవునా కదా? మార్కెట్ షిఫ్ట్ ఎక్కడి నుంచి అయింది, టాప్ నుంచి అయింది. సపోర్ట్ కూడా ఎక్కడి నుంచి షిఫ్ట్ అయింది, టాప్ నుంచి అయింది. బట్ ఇక్కడ ఈ క్యాండిల్ ఒక మనకి రీటెస్ట్ చేస్తే మనం ప్లాన్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. రీటెస్ట్ ఛాన్స్ ఉందా లేదా చూద్దాం ఒకసారి. ఈ క్యాండిల్లో కొంచెం ఆల్మోస్ట్ రీటెస్ట్ లాగా ఉంది లెవెన్ థర్టీ నైన్కి. ఒకసారి ఇక్కడ ప్లాన్ చేస్తే ప్లాన్ చేసుకోవచ్చు ఎవరైనా సరే. ఇక్కడ నుంచి పుట్ ప్లాన్ చేసుకోవడానికి మనకు హండ్రెడ్ పర్సెంట్ స్కోప్ ఉంది. ఓకే, ఇది కూడా టార్గెట్ ఇస్తుందా ఎస్ఎల్ ఇస్తుందా అనేది చూద్దాం. మళ్ళీ క్యాండిల్ వచ్చి ఒకసారి ప్రాపర్గా మనకి ప్రాపర్ లెవెల్ అంటే ట్వెల్వ్ త్రీకి ఒకసారి మళ్ళీ రీ ఎంట్రీ అది. ఎవరైనా ఇంతకుముందుకు ఎంట్రీ కాకపోతే ప్లాన్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ నుంచి ప్లాన్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. ఓకే, అప్సెట్ ఏమైనా ఏమైనా బులిష్నెస్ ఉందో చూద్దాం ఒకసారి. ఓకే, పైన స్ట్రైక్ ప్రైస్ కూడా మనకి గోహెడ్ అనే చెప్తుంది. మార్కెట్ చాలాసేపు అక్కడే టైం పాస్ చేస్తుంది, ఎందుకంటే మార్కెట్లో ఐవీస్ చాలా డౌన్ అయి ఉన్నాయి, కాల్ సైడ్ కానీ పుట్ సైడ్ కానీ. ఓకే, ప్రాపర్గా ఇంకొన్ని పాయింట్స్ వచ్చింటే ఇక్కడికి మనకి ఈ టార్గెట్ హిట్ అయ్యేది. ఎవరు ట్రైలింగ్ చేసేదంటే వాళ్ళకి ప్రాఫిట్లోనే ఉంటారు వాళ్ళు. ఓకే, మళ్ళీ మార్కెట్ ఇక్కడ ఏ లెవెల్కి వచ్చింది, వన్ ట్వంటీ ఫోర్కి సేమ్ అదే లెవెల్కి వచ్చింది. వన్ ట్వంటీ ఫోర్లో చూద్దాం అసలు యాక్చువల్లీ ఏం డేటాలో ఏమైనా చేంజ్ ఉందా అనేది.
వన్ ట్వంటీ ఫోర్లో కూడా సిచ్యువేషన్ ఏం లేదు. అప్పర్ స్ట్రైక్ ప్రైస్ అసలు యాక్చువల్గా మనకి ఈవెన్ పుట్ సైడ్ కూడా ఎవరు సపోర్ట్ చేయడానికి మనకి ఇక్కడ పుట్ రైటింగ్ అనేది లేదు మార్కెట్లో, రైట్? కంప్లీట్ బేరిష్నెస్ ఉంది. ఇక్కడ నుంచి మళ్ళీ ఎవరైనా కావాలంటే క్యాండిల్ కింద క్లోజ్ చేస్తే ఇంతమందికి ఎంట్రీ కావాలంటే ప్లాన్ చేసుకుంటే చేసుకోవచ్చు అంతే. బట్ ఆ లెవెల్ని మార్కెట్ అప్పటికి త్రీ ఫోర్ టైమ్స్ టచ్ చేసింది కాబట్టి కొంచెం రిస్కీ రిస్కీ ప్లానింగ్ అవుతుంది. ఇక్కడ నుంచి ప్రాపర్ టార్గెట్ ఎప్పుడు వచ్చింది మనకి టూ ట్వెల్వ్కి వచ్చింది యాక్చువల్గా. మనం టూ తర్వాత జనరల్గా మనం మార్కెట్లో ట్రేడ్ చేయం, బట్ టూ ట్వెల్వ్ కూడా డేటా ఏమవుతుందో ఒకసారి మనం చూద్దాం. టూ ట్వెల్వ్ కూడా అంతే, మనకు అప్ సైడ్ కానీ ఈవెన్ రెసిస్టెన్స్కి అప్ సైడ్ కానీ సపోర్ట్ డౌన్ సైడ్ కానీ మనకి మార్కెట్లో ఏ వీక్నెసెస్ లేవు. మార్కెట్ ఇక్కడ వస్తే బుల్లిష్ వ్యూ, ఇక్కడ నుంచి వస్తే బేరిష్ వ్యూ తీసుకోవడానికి ఛాన్స్ ఉంది. ఎవరైనా టూ ట్వెల్వ్ తర్వాత కూడా ఎవరైనా ప్లాన్ చేస్తే అంటే ఇక్కడ నుంచి ప్రాపర్గా ఓ ట్రేడ్ ఎంటర్ చేసుకోవచ్చు, ఒక లెవెల్ పైన క్లోజ్ అవుతే మాత్రం. చూడండి మార్కెట్ వచ్చి ఏమైంది, మళ్ళీ ఎయిట్ హండ్రెడ్ రెసిస్టెన్స్ వరకు పోకుండానే మార్కెట్లో ఏమైంది, ఇది ఇంకో స్ట్రైక్ ప్రైస్ వరకు, ఇక్కడ ఏ స్ట్రైక్ ప్రైస్ వరకు almost seven fifty support level వరకు వచ్చింది మార్కెట్ వచ్చి ఏ టైంలో త్రీ ఓ క్లాక్కి. బట్ టూ తర్వాత మనం ట్రేడ్ అడ్వైజ్ చేయము, but just only for data purpose మనం ఈ ట్రే అనాలిసిస్ చేస్తున్నాం. ఓకే, ఓఐ చేంజ్ ఏం ఏం కనిపిస్తుంది మనకి, ఓఐ చేంజ్ అనేది షిఫ్ట్ ఎక్కడికైంది, సెవెన్ ఫిఫ్టీకి షిఫ్ట్ అయింది. ఈవెన్ ఓఐ కూడా ఇక్కడికి రావడానికి ట్రై చేస్తుంది, ఈవెన్ సెవెన్ హండ్రెడ్ వరకు రావడానికి కూడా ట్రై చేస్తుంది. ఓకే, ఇది నిఫ్టీ యొక్క పోస్ట్ మార్కెట్ అనాలిసిస్ వచ్చి మీరు ఈరోజు ప్రాఫిట్లోనే ఉన్నారనుకుంటున్నాను. ఏఓసి వాడండి. యాక్చువల్లీ ఏఓసి వాడితే ఏమవుతుందంటే ఆప్షన్ చైన్ డేటా రిలేటెడ్గా ఆప్షన్ చైన్ డేటా ఎట్లా అవుతుందో మన క్యాండిల్స్ ఫార్మేషన్ అనేది క్లియర్గా మనకి ఇక్కడే తెలిసిపోతుంది. యాక్చువల్లీ క్యాండిల్స్ బట్టి డేటా కాదు, డేటాను బట్టి మనకు క్యాండిల్స్ అనేది ఫామ్ అవుతుంది. ఓకే, ఈ ఈ ఫస్ట్ లాజిక్ మనం అర్థం చేసుకోవాలి. ఓకేనా? Okay, I hope you are traded well. This is Srinivas signing off from A O C Hyderabad. Okay, will meet tomorrow morning again. Morning ఎవరైనా లైవ్లో జాయిన్ కావాలనుకుంటే లైవ్లో జాయిన్ అవ్వచ్చు. ఇదే ఛానల్లో నైన్ థర్టీ నుంచి లెవెన్ వరకు నేను లైవ్లో ఉంటాను. ఈవినింగ్ పోస్ట్ మార్కెట్ అనాలిసిస్ చేస్తాను. ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా ఉన్నా, నచ్చినా, ఇంకేమైనా ఇంప్రూవ్మెంట్స్ కావాలనుకున్నా మీరు కామెంట్స్ రూపంలో వీడియోలో టైప్ చేయండి. ఓకే, ఈవెన్ ఎవరైనా నేర్చుకోవాలి అని అనుకుంటారు అనుకుందాం, సపోజ్ వచ్చి ఏఓసి నేర్చుకోవాలి, లేదా ఈవెన్ ఆప్షన్ చైన్ డేటాను రీడ్ చేయటం ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి నేర్చుకోవాలి, సెల్ఫ్ ఎట్లా ట్రేడ్ చేయాలి అనేది నేర్చుకోవాలనుకుంటే సెప్టెంబర్ ఫస్ట్ నుంచి ఆన్లైన్లోనే తెలుగు ఆన్లైన్లో తెలుగు బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఆఫ్లైన్ కూడా బ్యాచ్ స్టార్ట్ అవుతుంది సెప్టెంబర్ ఫస్ట్ నుంచి. ఎవరైనా కావాలంటే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. స్క్రీన్ కింద స్క్రో స్క్రోల్ అయిన నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. ఓకేనా? Thank you.